అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం సూరా అల్ బలద్లో అల్లా తాలా ఏం చెప్తున్నారన్న విషయాన్ని తెలుసుకుందాం. కాదు, నేను ఈ నగరం మక్కాపై ప్రమాణం చేసి చెబుతున్నాను. ఓ ప్రవక్త, అసలు విషయం ఏమిటంటే ఈ నగరంలోని వాసులు నిన్ను హలాల్ చేసుకున్నారు. తండ్రి అంటే ఆదం అలైహిస్సలాం సాక్షిగా, ఆయన సంతానం సాక్షిగా మేము మానవుణ్ణి శ్రమ కోసం పుట్టించాము. అతను తనని ఎవ్వరూ అదుపు చేయలేరని అనుకుంటున్నాడా? నేను అపార ధనరాశుల్ని ఖర్చు పెట్టాను అని అంటాడు. అతను తనని ఎవరు గమనించలేదని అనుకుంటున్నాడా? మేము అతనికి రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు పెదవులను ప్రసాదించలేదా? అంతకు మించి మంచి చెడు అనే రెండు మార్గాలను చూపించాము. కానీ అతను కష్టతరమైన కనుమను దాటిపోవడానికి సాహసించలేదు. మీకు తెలుసా ఆ కష్టతరమైన కనుము అంటే ఏమిటో మీకు తెలుసా? ఒక బానిసను బానిసపు బంధాల నుండి విముక్తుడిని చేయటం, ఆకలిగొన్నవానికి ఆకలి ఉన్న రోజున సమీపాన ఉన్న నాథుడికి లేదా దిక్కులేని అనాథకు అన్నం పెట్టడం. అంతేకాదు, వీటితో పాటు విశ్వసించి సహనం సానుభూతులను గురించి బోధించుకునే వారిలో కూడా మనిషి చేరిపోవాలి. వారే మా కుడిపక్షం వారు. మా వాక్యాలను తిరస్కరించేవారు వారిని చుట్టూ అగ్ని చుట్టుముట్టి ఉంటుంది. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.